దేశ పౌరులకు అమెరికన్ అధ్యక్షులు ట్రంప్ బేడీలు వేస్తుంటే మోడీ ఏం చేస్తున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏపాల్ ప్రశ్నించారు. ఈ మేరకు గురువారం మధ్యాహ్నం మేఘాలయ హోటల్ పక్కన గల కేఏపాల్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అమెరికా పట్ల మోడీ తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మన దేశ పౌరులను ఆ విధంగా చూడటానికి వారు ఉగ్రవాదులా, రేపిస్టులా అంటూ అసలు ప్రధాని మోదీ ఏం చేస్తున్నారని మండిపడ్డారు. ట్రంప్ వ్యవహార శైలికి నిరసనగా మోడీ అమెరికా పర్యటనను రద్దు చేసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అసలు దేశ విదేశాంగ మంత్రి జయశంకర్ ఒక పనికిమాలిన మంత్రిని అని చిరాకు పడుతూ తక్షణమే అతను రాజీనామా చేయాలన్నారు. చైనాను ఎదిరించడానికి అమెరికాకు మన సహకారం చాలా అవసరమని, అందుకే ట్రంప్ మోడీని కలుస్తున్నారని తెలిపారు. ఒకప్పుడు మోడీని తిట్టిన చంద్రబాబు ఇప్పుడు తెగ పొగుడుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. అసలు అమెరికాలో దేశ పౌరులను అవమానిస్తూ ఇంత జరుగుతుంటే మన ఎంపీలు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. లోకేష్ దగ్గరకు వెళ్తే సహాయం ఏం చేస్తారని, వాళ్ళ నాన్న దోచుకోవడమే లోకేష్ కు నేర్పించాడని ఆరోపించారు. అందుచేతనే వాళ్ళ దగ్గర పవన్ కళ్యాణ్ నేర్చుకుని కోట్ల రూపాయలు దోచుకుంటున్నాడని విమర్శించారు. ఢిల్లీ పెద్దలు కూడా తనను కలుస్తున్నారని, అటువంటప్పుడు జగన్ ఎందుకు కలవరని విలేకరి అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానంగా చెప్పారు.
నాలుగు, అవసరమైతే ఎక్కడ ధర్నా ఎప్పుడు పెట్టాలి అన్నది ముందు మీరు జాయిన్ అయితే నా హెల్ప్ కావాలంటే ఈడి దగ్గరికి ఆడి దగ్గరికి వెళ్ళి మొన్న ఒకరు వెళ్ళారు, మేము లోకేష్ దగ్గరికి వెళ్ళామండి. లోకేష్ ఏమి హెల్ప్ చేస్తాడు? వాళ్ళు దాచుకోవడం, దోచుకోవడం, కాపాడుకోవడం, విదేశీ కంపెనీలు పెట్టుకోవడం వాళ్ళ నాన్న నేర్పిన విద్య ఆయనకి. ఈ రాజకీయ నాయకులు ఎవడైనా సరే పేర్లు పెట్టను నేను, అందరూ అవినీతి పరులే, వేలు కోట్లు లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళని జగన్ చంద్రబాబుని తిట్టడం, చంద్రబాబు జగన్ తిట్టడం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొత్తోడు కనుక వేలు కోట్లు దోచుకుంటున్నాడట, వాళ్ళతో పాటు నేర్చుకుంటున్నాడు. ఎందుకంటే అన్నీ ప్రయత్నించాడు, అన్నిట్లో ఫెయిల్ అయిపోయాడు. నేను క్రిస్టియన్ అన్నాడు, నేను దళితుల అమ్మాయి, నా భార్య ఇది అన్నాడు, ఇప్పుడు అన్నీ అయి నేను సనాతన ధర్మం అంటాడు. మళ్ళీ అలాంటి పేరు పెట్టుకుంటారు కొంతమంది. రండి కలిసి పోరాడుదాం, రాష్ట్రాన్ని కాపాడుదాం, దేశాన్ని కాపాడుదాం. తెలంగాణ నేను ఎందుకు కాపాడలేకపోతున్నాను? ఇప్పుడు వాళ్ళు నన్ను అడ్డుకుంటున్నారు. ఎవరు? ఈ రాజకీయ నాయకులు, ఈ చంద్రబాబు నాయుడు, ఈ రేవంత్ రెడ్డి, ఈ నరేంద్ర మోదీ, ఈ కేసీఆర్, ఈ జగన్మోహన్ రెడ్డి. మొన్నటి వరకు అడ్డుకోవడం ఎందుకు? ఇప్పుడైనా కలిస్తే ఎంత బాగుంటుంది. అరే నేను ఇంత మద్దతు ఇస్తున్నానే జగన్ని, వైసీపీని కాపాడడానికి అపోజిషన్ అని పిలవాలా జగన్మోహన్ రెడ్డి? కలవాలా? ఈరోజు అమిత్ షా కలుస్తాడే, రోజు తిడుతున్న మోదీ కలుస్తాడే, నిన్న మాట్లాడారే పెద్దలు, ఢిల్లీ పెద్దలు.
నేను దేశం కొరకు, దేవుడి తరపుని మీ కొరకు పోరాటం చేస్తున్నా ఫ్రీగా, నాకు డబ్బులు ఖర్చుతో, ఒక రూపాయి మీ దగ్గర తీసుకోకుండా. అందుకనే తెలంగాణ గ్రామ సర్పంచులారా, స్టూడెంట్లారా, thank you. నేను చూస్తున్నాను బిగ్ టీవీ లైవ్ ఇస్తుంది, ఏబిఎన్ లైవ్ ఇస్తున్నారేమో, ఇస్తున్నారు, thank you. TV9 ఇవ్వలేదు కదా. ఏదో మెగా కృష్ణరెడ్డిని అన్నానట, వాళ్ళు లైవ్ ఎవరు అటు బాయ్కట్ చేస్తున్నాడు. చేయరా, మిమ్మల్ని మూసేసి రోజులు టైం వస్తుంది, దగ్గరకు వస్తున్నాయి. అదాని తిట్టకూడదు, మెగా కృష్ణరెడ్డిని పొగడాలా, చంద్రబాబు రేవంత్ రెడ్డి పొగిడినట్టు 1,10,000 కోట్లు దోచుకున్నందుకు కాళేశ్వరం ఉంది, 48,000 కోట్లు దాచుకున్నందుకు. మళ్ళా ఇప్పుడే చంద్రబాబు నాయుడు ఇంకో 2-3 వేల కోట్లు ఏది అనంతపూర్లో ఏదో ప్రాజెక్ట్ ఇచ్చాడు రాయలసీమలో. ఏం మీడియా వాళ్ళయా మీరు చెప్పరా ఏ ప్రాజెక్ట్ ఇచ్చాడో? మొన్నే మెగా కృష్ణరెడ్డికి మీరు భయపడుతున్నారా? ఓనర్స్ మీకు దీవెనే. ఏ మెగా కృష్ణరెడ్డి మారకూడదా? తప్పే ఉంది. రామేశ్వరం మారకూడదా? కొంతమంది ఇండియన్స్ని మనం తీసుకొద్దాం, దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, నేను మిమ్మల్ని క్షమిస్తాను, కలిసి పనిచేద్దాం. అయ్యో, అమెరికాలో నాకున్న టీమ్స్ ట్రంప్కే లేవు. నాకున్న ఫాలోయింగ్ ట్రంప్కి ఎంతమంది ఫాలోయింగ్? 40% రిపబ్లికన్స్. నాకు 90% ఫాలోయింగ్ డెమోక్రాట్స్, రిపబ్లికన్స్, ఇండిపెండెంట్స్. ఇప్పుడు నేను చూడాలి, ఈరోజే కదా వెబ్సైట్ క్రియేట్ చేసాం రాత్రి ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు ఎంతమంది చేస్తారు అన్నది 72 అవర్స్లో నేను మరల మీకు అనౌన్స్మెంట్ చేస్తాను మీడియా ద్వారా. ఇప్పటికైతే నేను అడిగిన తర్వాత 96 లక్షల మంది వాట్సాప్ గ్రూపుల్లో చేరారు ఇండియన్స్. ఇది ఇండియన్స్ కొరకు కాదు ఈ వెబ్సైట్. ఇండియన్స్ అమెరికాలో ఉండి 54 లక్షల మంది బాధపడుతున్నోళ్ళు, నాతో చేతులు కలుపుదాం అన్నవారు, నా మద్దతు కావాలి అన్నవారు, నా సపోర్ట్ కావాలి అను. అమృత్సర్కి అమెరికన్ మిలిటరీ ప్లేన్లో మన భారతీయుల్ని, ఈ మహాగుజ్జుల్ని, గుజరాతీస్ని, పంజాబీస్ని ఒక రేపిస్టులాగా, టెర్రరిస్టులాగా, క్రిమినల్స్ లాగా ట్రంప్ రైస్ బ్యాగులు ఎలా పంపిస్తామో మనం షిప్పింగ్ అలాగ మన ఇండియన్స్ని పంపించడం చాలా బాధాకరం. నేనేమో మన దేశం కొరకు పోరాడుతున్నా, ఈ రాజకీయ నాయకులు మారరు. ప్రధానమంత్రి నోరు మోరిప్పడం లేదెందుకు?